కలంకౌంటర్ శ్రీ విశ్వావసునామ సంవత్సర 2020-2026 పంచాంగం పుస్తకం శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన నిర్వహణ కమిటీ నరసరావుపేటలో కన్వీనర్ బత్తుల మురళి ఆధ్వర్యంలో పంచాంగం ఆవిష్కరణ గాదె వెంకటేశ్వరరావు ఉమ్మడి జిల్లాల జనసేన అధ్యక్షులు వారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ కార్యదర్శి ఆనందబాబు, వీర మహిళ మిరియాల సుబ్బమ్మ, కొత్త పెద్దన్న, అన్నదాన కమిటీ సభ్యులు జల్లి శ్రీనివాసరావు, కేఎంఎల్ ప్రసాద్, కనుమర్లపూడి శారద, కోటవాణి, మండవ వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఓకే.